Hi hello welcome to G R T V. అవన్నీ అబద్ధాలు, క్రిమినల్ కేసులు వేస్తాం, garikapati టీం స్పందన. ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుపై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై garikapati టీం స్పందించింది. ఆయనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపింది. గరికపాటి నరసింహారావుపై కొన్ని యూట్యూబ్ ఛానళ్లు దుష్ప్రచారం చేస్తున్నాయని, ఈ తప్పుడు సమాచారంతో ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులను కలత చెందుతున్నారని తెలిపింది. ఈ మేరకు garikapati narasimha rao సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. ఇటీవలి కాలంలో కొందరు వ్యక్తులు యూట్యూబ్ ఛానళ్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని పోస్ట్లో రాసుకొచ్చారు. వారు చేస్తున్న ఆరోపణలు అన్నీ నిరాధారమైనవి, సత్యదూరమైనవని పేర్కొన్నారు. వేర్వేరు ఘటనలో garikapati narasimha rao ఎవరికెవరికో చెప్పని క్షమాపణలు చెప్పినట్లుగా పేర్కొంటున్నారని, ఆయన గౌరవానికి భంగం కలిగించేలా ప్రచారం చేస్తున్నారని garikapati టీం పేర్కొంది. garikapati పారితోషికాలు, ఆస్తుల విషయంలోనూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన టీం మండిపడింది. గరికపాటిపై చేస్తున్న ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని, తప్పుడు ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లు, సంస్థలపై పరువు నష్టం దాఖలు కేసు వేస్తామని హెచ్చరించింది. ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తే వారిపై క్రిమినల్ కేసులు పెడతామని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. ప్రవచనకర్త garikapati narasimha rao వివాహం, వ్యక్తిగత జీవితంపై సోషల్ మీడియాలోనూ యూట్యూబ్ ఛానల్లోనూ అనేక వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే గరికపాటిపై కొందరు వ్యక్తులు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఆయన టీం మండిపడింది. garikapati పరువు తీసేలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. garikapati narasimha rao మొదటి భార్య kameswari పేరిట కొన్ని వీడియోలు యూట్యూబ్ ఛానల్లో వస్తున్నాయి. ఈ వీడియోల్లో kameswari Garikapati నరసింహారావుపై సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఆయన టీం స్పందించింది. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు, సత్య దూరమైనవని కొట్టి పారేసింది. garikapati గౌరవానికి భంగం కలిగించేలా ఇలాంటి ప్రచారం చేస్తున్నారని మండిపడింది. ఇకనైనా ఇలాంటి ప్రచారం ఆపకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని garikapati టీం స్పష్టం చేసింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.